నారాయణ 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 నారాయణ. ప్రభువులకు ప్రణామాలు. నారద, ఇట్లా దయచేసావు ఏంటి? భూలోక సమాచారాలు చెప్పు. ఏమున్నది స్వామి, అంతా రామమయమే ఉంది. అప్పుడెప్పుడో రాముడు మీరు అవతారం ఎత్తిరు కదా, ఆ అవతారంలో పాతగా ఫస్ట్ అవతారం రామావతారమే భూలోకంలో అంతా మారిమోగిపోతుంది. నారాయణ నారాయణ. మీరు భూలోక మానవుల కష్టాలని తెలుసుకోవడానికి నన్ను పంపించారు. నేను భూలోకమంతా తిరిగి కష్టాలని చెప్పిన మీకు వచ్చి. అప్పుడు మీరేం చెప్పారు స్వామి? సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోమను, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పాను. అదేవిధంగా నేను సత్యనారాయణ వ్రతానికి సంబంధించింది చెప్పిన. కానీ భూలోకంలో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎడ చేసుకుంటారు స్వామి? మీరు పెద్ద ఎత్తున ఖర్చు కావాలా, ప్రతిదీ అది పెద్ద ఉంటుంది వ్రతం అనేది. ఇంత ఖర్చు ఉంటేనే ఆ వ్రతం చేయగలుగుతుంది. పేదవాళ్ళు ఎవరు చేస్తారు స్వామి? పేదవాళ్ళకు వాళ్ళకి ఏ విధంగా చేసుకోగలుగుతారు? సత్యనారాయణ వ్రతము గృహప్రవేశం అయినాకనే చేసుకుంటారు, లేదంటే శుభకార్యాలనే చేసుకుంటారు. కానీ శుభకార్యాలకు ఇల్లు కట్టుకోవడానికి వాటికి ధనము వాళ్ళకు దొరకాలి కదా. పేదవాళ్ళకు ధనం దొరుకుతలేరు, వాళ్ళు చేసుకుంటలేరు, ఇల్లు కొంటలేరు, ఇంట్లో మీ వ్రతాన్ని చేసుకుంటలేరు. ఊరికనే చేసుకోమంటే వాళ్ళు ఎందుకు చేసుకుంటారు స్వామి? నువ్వు వాళ్ళకి ఏమైనా కలిగిస్తేనే వాళ్ళు చేసుకోగలుగుతారు. ఉన్నవాళ్ళే ఉన్న ధనవంతులే చేసుకుంటారు, ధనవంతులే ఇల్లు కట్టుకుంటారు, ధనవంతులే చేసుకుంటారు స్వామి. పేదవాళ్ళకు చేరుతనే లేని వ్రత విధానం. నీ మర్మం ఏందో చెప్పు నారదా, నాకు అర్థమైంది. అసలు ఏంటిది, ఏం చెప్దాం అనుకుంటున్నావు? ఏమున్నది స్వామి, నా శిశురాలు నన్ను తీసుకుపోయేసి యూట్యూబ్లో పెట్టింది. నేను యూట్యూబ్లో అంతా సంచరిస్తూనే ఉన్నా. ఏది చెప్పాలో అర్థం కాదు, ఏది చెప్పొద్దు అర్థం కాదు. ఆ యూట్యూబ్ పుణ్యమా అనేసి నేను తిరుగుతున్నా. బయట తిరగనిస్తారా స్వామి నన్ను? తిరగనియ్యారు. ఈ మానవులు ఏ విధంగా అయిపోయినరు? మానవులకు అనేది తొందర ఎక్కువైపోయింది.
తొందరతనం ఎక్కువైపోయింది. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ఏ విధంగా ఉంటారో తెలియకుండానే అయిపోతుంది. ఈ విధంగా వాళ్ళ ముంగట పోవాలని నిజంగా దేవుణ్ణి అంటే కూడా నమ్మేటట్లేడు. లేదు లేదు దేవుణ్ణి నన్ను పంపించు, నేను నారదుడిని అంటే కూడా నమ్మేటట్లేరు. మీరేదో వేషాలు వేసుకొని తిరుగుతున్నారు, నడు నడు అని మాట్లాడతారు. కానీ ఏం చేద్దాం ప్రభువా, ఈ విధంగా అయిపోతుంది ఈ కలియుగ భూలోకంలో. సరే, అసలు విషయానికి రా, నువ్వు అసలు ఏం చెప్దాం అనుకుంటున్నావో చెప్పు. ఈ డొంక తిరుగులన్నీ ఎందుకు, ఇవన్నీ నువ్వు చెప్తూనే ఉంటావు. అసలు విషయానికి ఏంటంటే ఏముంది ప్రభు, భూలోకంలో రంగరంగ వైభవంగా నీ యుగం రామరాజు యుగం అనేది వచ్చేసింది, మళ్ళా వస్తుందేమో అనిపిస్తుంది. అయోధ్యలో జన్మించారు కదా స్వామి మీరు ఫస్ట్ యుగంలో. ఆ అయోధ్యలో ఏం చేసిర్రు? మీ మూర్తిని, మీరు రామావతారం ఎత్తిన మూర్తిని 5 ఏళ్ల బాలుడిగా నీ జన్మస్థానంలో నిలబెట్టిరు స్వామి. అవునా నారద, నిజమా? అవును స్వామి. అసలు భూలోకమంతా ఒక్కటైపోయి నేను నీ రూపాన్ని ప్రతిష్ఠించి ఎంత బాగా అయోధ్యలో పెద్ద రామమందిరమే కట్టి నిర్మించారు స్వామి. మీరు ఒక్కసారి పోయి చూసిరండి అంటే, తప్పకుండా, నేను ఎందుకు చూసిరాను, సరే సరే నేను చూసేసి వస్తాను తప్పకుండా, ఉండు నారదా, ఉండు చూద్దాం ఆగు. చూడండి స్వామి ఎంత బాగుంది, 5 ఏళ్ళ బాలుడి రూపంలో మీ ప్రతిమ పెట్టిండ్రు. ప్రజలు ఎంత సంతోషంగా మీ రామయుగంలో, రామరాజు యుగంలో ఉన్న ప్రజలందరూ ఏ విధంగా ఉండరు అదేవిధంగా అందరు కలిసి కట్టుకొని ఎంతో కష్టపడి మిమ్మల్ని మొత్తం ఈ విధంగా ఎంత తీర్చిదిద్ది మీ అయోధ్యలో మీరు జన్మించిన భూస్థలం మీద మిమ్మల్ని నిలబెట్టారంటే ప్రజలు మాత్రము కలియుగంలో ఎంత అదృష్టం చేసుకురు ప్రభువా. అవును నారద, నిజంగానే మీరు చెప్పింది చాలా చాలా నిజమే. ఎంత నా రూపంని నేను మరలా నేను రాముని అవతారం చాలించిన, కృష్ణ అవతారం చాలించిన, ఎన్నో అవతారాలు చాలించినాక మళ్ళా నాకు బాలుడిది రూపం గుర్తుకొస్తుంది నారద. అసలు నేను అప్పుడు చూసుకోలేను నన్ను, నేను ఇప్పుడు చూసుకుంటే నేను ఇంత బాగున్నానా నారద? అరే ఎంత మంచిగా పెట్టిర్రు, ఎంత కలకల్లాడుతుంది నా మందిరము. అసలు నేను ఊహించని విధంగానే అనుకున్నారు నారద. ప్రజలు మంచి ఆలోచనతో చేసిర్రు. ఎంతో నా కోసము బాధపడి పోరాడి అందరి కష్టాలు పడి ఇంత రంగరంగ వైభవంగా జరుపుతున్నారు కదా. తప్పకుండా నేను ప్రజలు ఎవరైతే ప్రథమ ప్రజలకు నేను మాత్రము చల్లగా చూస్తాను నారద. అందరికీ అన్ని విధాల వాళ్ళు అనుకున్నవి ఏమైతే ఉన్నాయో వాళ్ళు ఇంత ఇంత వైభవంగా నన్ను స్వాగతం చెప్పేసి నా జన్మభూమిలో నన్ను నిలబెట్టిరంటే వాళ్ళని నేను తప్పకుండా ప్రతి వాళ్ళు ప్రజలను నేను చల్లగా కాపాడి వాళ్ళు ఏం కోరుకుంటుర్రో, వాళ్ళు ఏం అనుకుంటుర్రో వాళ్ళ అన్ని ఆశీర్వాదము దీవెనార్థాలు మొత్తం నేను ఇస్తున్నా నారద. సంతోషం ప్రభువా. ఎందుకంటే ప్రజలు చాలా కష్టపడ్డారు, చాలా చాలా పోరాడిండ్రు, కొంతమంది ప్రాణాలే పొడగొట్టుకురు స్వామి. ప్రాణాలు ఎవరైతే పడుకుండో వాళ్ళ ఫ్యామిలీలకు మీరు అండగా నిలబడి వాళ్ళకి ఏదో విధంగా అన్ని విధాలా కల్పించండి స్వామి. ప్రజలు కష్టపడి మిమ్మల్ని ఇంత భూలోకంలో మిమ్మల్ని మళ్ళీ పునర్జీవనం చేసిర్రు, మీరు మర్చిపోకండి స్వామి. తప్పకుండా నారద, ప్రజలని నేను ఎల్లవేళ కాపాడుతాను. ఈ రామ నన్ను తీసుకొచ్చిర్రు, మళ్ళీ ఈ ప్రజారాజ్యంని రామరాజ్యంగా చేసి నేను పరిపాలిస్తాను. నా తమ్ముడు భరతఖండంలో మళ్ళా నన్ను తీసుకొచ్చి పెట్టిండ్రు. మళ్ళా నేను తప్పకుండా ఈ భరతఖండాన్ని రామఖండంగా నిలబెడతాను ప్రభా. సంతోషం స్వామి, ప్రభువా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నారద, నన్ను ఒంటరిగా నిలబెట్టిర్రు. నా పక్కన నా విధంగా నా తమ్ముళ్ళని మొత్తం నిలబెడితే చాలా బాగుండేదేమో నారద. నా భక్తుడైన హనుమంతుడేడి నారద, సీతమ్మ వారేది నారద. వీళ్ళు కూడా నా లెవెల్గా నిలబడితే ఇంకా సంతోషించేదాన్ని నారద. లేదు స్వామి, నిలబెట్టిండ్రు, పక్కన చిన్న చిన్న ఉన్నాయి విగ్రహాలు, అందులో ఉన్నారు స్వామి. సంతోషం, శుభం అందరికీ, సర్వలోకం సుఖినో భవతు. మీ అందరు కోరుకునే తీర్థం ప్రభువా. ధన్యవాదాలు, సంతోషాలు స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.